అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 285 రూపాయల 60 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ వద్ద అయితే కనుక. అదే మనం ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలనుకుంటే 3 దినార్ల 502 పిల్స్ అయితే చెల్లించాలి. 10 దినార్లకైతే కనుక 35 దినార్ల 20 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 70 దినాల 40 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 105 దినాల 60 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 175 దినాల 100 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 175 దినాల 100 పిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలకైతే కనుక 350 దినార్ల 200 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్. నిన్న కువైట్లో దినార్ రేట్ వచ్చి 280 రూపాయల 1 పైస అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 51 పైసా తగ్గి 285 రూపాయల 50 పైసలకైతే చేరింది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.